అన్నీ ఫేస్ చేసొచ్చారు.
A to Z.
A to Z. అంటే తినడానికి లేని పరిస్థితి దగ్గర నుంచి ఎంతో వందల మందికి ఉపాధి కల్పించే పరిస్థితుల్లోకి మీరు మారారు.
అంటే తినటానికి లేక అంటే లేక కాదు, చేసి పెట్టేవాళ్ళు లేక.
హ్మ్. హ్మ్.
మా నాన్న టీచరు, ఏం తక్కువ ఉంటుంది ఒక పంతులు గారి అబ్బాయికి.
హ్మ్.
ప్లస్ మాకు భూములు గేములు వ్యవసాయం.
హ్మ్.
మా ఇంట్లో రెండు బర్రెలు పాలు ఇచ్చేటివి. రెండు బర్రెలు ఎందుకు నాన్న పాలు వేయటానికి, ఒకటి చాలు కదా అనేది నేను.
హ్మ్. <chuckles>
కాదు నాన్న, ఒకటి కాకపోతే ఒకటి, రెండు ఉండాలి. అంటే ఒక బర్రె పాలు ఇదైతే ఇంకొక బర్రె రెడీగా ఉండాలట.
హ్మ్.
మా ఇంట్లో పెద్ద పెద్ద బాణాలు, పెద్ద కుండలు, ఇంత సిక్స్ ఫీట్ కుండలల్లో మజ్జిగ పో కలిపి పోసి దానికి ఈ కొబ్బరి చిప్పలతోటి ఈ గరిటెలాగా చేసి అందరూ మజ్జిగ పోసుకొని పోయేది. నేను, అమ్మ ఎందుకమ్మా ఇంత పెద్ద కుండలల్లో మజ్జిగ పెట్టారంటే, పాపం పేదోళ్ళు ఉంటారు కదా నాన్న, వాళ్ళకు ఉండదు కదరా, వాళ్ళందరూ పాపం తీసుకుపోతారని అని అన్నది ఒకసారి మా అమ్మ.
హ్మ్.
నాకు అది బాగా గుర్తు నాకు.
హ్మ్.
ఇక మా ఇంట్లో డోర్ పక్కన ఇటొక పెద్ద కుండ, ఇక్కడ ఒక పెద్ద కుండ ఉండేటి.
హ్మ్.
అట్లా బండ్ల మీద ధాన్యం మా ఇంటికి వస్తుంటే ఓ పది బండ్లల్లో నేను ముందు బండిలో నేనే నన్నే కూర్చుని పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలాంటి కుటుంబం లైట్స్ ఆఫ్ అయిపోతే ఏమైపోతుంది, చీకటి అయిద్దా? అలా అయిపోయింది మా ఇల్లు.
ఖచ్చితంగా కదా! హ్మ్.
ఎవరు కాస్త మా చుట్టాలకేమో ఈర్ష, ఏమో వీళ్ళు ఏంట్రో దొరలలాగా బతుకుతున్నారే వీళ్ళు అనేది ఉండే. ఇక మేము ఒక వన్ టూ ఇయర్స్ నరకం చూసినాం.
హ్మ్.
నేను మూడో తరగతి, నాకేం తెలుసు చెప్పండి.
హ్మ్. మూడో తరగతి. ఆ టైంలో అలా జరగడం.
ఆ టైంలో మా నాన్న ఎటో వెళ్ళిపోయిండు, మెంటల్గా అప్సెట్ అయ్యి
అయ్యో!
ఎటుపోయిండో తెలియదు. రెండు మూడు నెలల తర్వాత వచ్చిండు.
హ్మ్.
నేను ఒక చిన్న చెల్లి నాకు, ఆ చెల్లిని ఇట్లా పట్టుకొని పెట్టుకొని ఒక్కరిని చీకట్లో కూర్చున్నామని, లైట్ వెలిగించడం కూడా వచ్చేది కాదు. ఇక అసలు అది అది వర్ణనాతీతం అంతే.
నిజంగా వినడానికే అసలు చాలా దారుణంగా ఉంది కదా సార్.
అలా
కనీసం ఇంటి దగ్గర వాళ్ళు కానీ, చుట్టాలు ఎవరైనా గాని.
మాకు ఇటు మా ఇంటి ముందు ఒకళ్ళు ఉండేవాళ్ళు, వీరయ్య గారని.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు కొంచెం చూసేది మమ్మల్ని.
హ్మ్.
పాపం బాబు ఎట్లుండో చూసి రాకుండా అని వాళ్ళ మిస్సెస్ని పంపటం, వాళ్ళ పిల్లల్ని పంపటం.
హ్మ్.
అబ్బో
ఆ డేస్ తలుచుకుంటే ఇప్పుడు అబ్బా అనిపిస్తది.
ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళా సెట్ అయినాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఇక నేను సెవెంత్ క్లాస్ వచ్చే వరకు మళ్ళీ హీరో అయిపోయినా.
హ్మ్.
మళ్ళీ మా నాన్న సెట్ అయిపోయాడు.
హ్మ్.
నేను నేను అంటే నేను ఫస్ట్ నుంచి కూడా క్లాస్ ఫస్ట్, క్లాస్ లీడరు అట్లే ఉండేది.
హ్మ్.
నేను ఆ దుఃఖము, ఆ చిక, ఆ పరిస్థితుల్లో కూడా క్లాస్ ఫస్టే మళ్ళీ.
అసలు అది కాదు సార్. చదువులో నంబర్ వన్ మీరు.
అవును.
ఒక గవర్నమెంట్ సా అంటే ఒక పెద్ద డెసిగ్నేషన్ వదిలిపెట్టుకొని సడెన్‌గా సినిమాల్లోకి రావడం అంటే యాక్చువల్‌గా అంటే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్‌కెళ్లారు కదా! ఒక టైమ్‌లో.
అయ్యో, మంచి పొజిషన్ అంటే నేను సర్వీస్లో ఉంటే ఎప్పుడో కలెక్టర్ అయిపోయాను ఎప్పుడో.
అదే కదా! ఒక కలెక్టర్ అవ్వాల్సిన పర్సన్ సడెన్‌గా ఇటువైపు టర్న్ అవ్వడానికి ఏంటి రీజన్ అసలు?
టర్న్ ఏం లేదు.
హ్మ్.
స్కూల్లో ఇప్పుడు గేమ్స్ అండ్ స్పో ఇప్పుడు క్లా క్లాస్ ఫస్ట్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్టు,
హ్మ్.
అన్నీ అన్నిట్లో ఫస్ట్గా ఉండేది.
హ్మ్.
సరదాగా నాటకాలు వేసేది, చాలా యాక్టివ్గా ఉండేటోడిని చిన్నప్పుడు.
హ్మ్.
ఒక స్కూల్ డేకి నాకు ప్రైమరీ స్కూలు, నేను నా ఐదో తరగతి ఆరో తరగతి ఆరో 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 తరగతి అనుకుంటా, ఆరు ఆరో ఆరో ఏడో ఏదో మొత్తానికి నేను ఏ గేమ్స్ ఆడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు టైఫాయిడ్ వచ్చి నేను ఆడలేకపోయాను, పేషెంట్గా ఉండి.
హ్మ్.
అంతకుముందు ప్రైజులు ఇస్తుంటే ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ అనగానే పోయి తీసుకునేది. దిగుతుంటే ఇంకెందుకు దిగుతావులే, అన్ని ప్రైజులు నీకే కదా, ఈయనే ఉండు అనేవాళ్ళు. ఆ సెకండ్ ప్రైజ్ ఫలానా, థర్డ్ ప్రైజ్ ఫలానా, మళ్ళీ ఇంకొక ఇంకొక గేమ్ కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ ఈయనే ఉండేది తీసుకునేది.
<chuckles> హ్మ్. హ్మ్.
వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ బాబు, అట్లా ఉండేది.
హ్మ్. అదే అన్నిట్లో ఫస్టే.
అలా స్టూడెంట్గా ఫస్టే, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్టే, ఎంప్లాయీగా ఫస్టే.
హ్మ్.
ఎంప్లాయీగా కలెక్టర్ దగ్గర నుంచి బాబు మోహన్ ఎక్కడయ్యా, బాబు మోహన్ ఎక్కడయ్యా ఉండేది అప్పుడు కూడా.
ఆఖరికి I mean మూవీస్‌లోకొచ్చిన తర్వాత ఇక్కడ ఫస్టే.
ఇక్కడ అంతే ఫస్టే.
పాలిటిక్స్‌లోకెళ్తే అక్కడ ఫస్టే. <chuckles> అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఆ ఫస్ట్ మ మంత్రిగా.
మంత్రిగా మంత్రిగా నాకు మార్కులు వేశారు, మార్కులు పెట్టారు సీఎం గారు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో ఆన్లైన్లో మార్కులు పెట్టారు.
ఓహ్! హ్మ్.
నాకు మార్కులు ఏందో తెలుసా? Performance ninety seven point four
హ్మ్. Ninety seven point ఫోరా?
performance, మంత్రిగా నా పనితీరు.
హ్మ్. ఏపీ, తెలంగాణ.
నేను ఏపీ తెలంగాణ. ఒకరోజు నెల్లూరులో ఉంటే ఒకరోజు ఆదిలాబాద్లో ఉండేది, ఒకరోజు విజయనగరంలో ఉంటే తెల్లారి ఇంకెక్కడో ఉండేది.
హ్మ్. కొంచెం ఈ ఎలక్షన్స్‌లోకి వెళ్ళిన దగ్గర నుంచి I mean ఈ పొలిటికల్‌గా బిజీ అయిన దగ్గర నుంచే కొంచెం సినిమాలకు గ్యాప్ ఇచ్చారనుకోవచ్చు కదా!
అని కాదు, మినిస్టర్ అయినాక నేను చేయకూడదు,
ఓహ్! మినిస్టర్ అయిన తర్వాత చేయకూడదా?
అదే గ్యాప్ నాకు.
ఓకే.
మినిస్టర్ ఉన్నంతకాలం చేయకూడదు, చేయొద్దు అన్నారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం గ్యాప్.
దగ్గర దగ్గర సార్ ఆహ్, ముప్పై ఆరు భాషల్లో నటించారా?
అన్ని భాషల్లో
ఆ!
ఒరియా గిరియా ఏ అట్లా కూడా నా డబ్బైనాయి నా సినిమాలు.
అసలు అది కాదు సార్. ఆహ్, నాలుగైదు భాషల్లో నటిస్తేనే చాలా గొప్ప ఇప్పుడు ప్రెజెంట్. ఆహ్, పాన్ ఇండియా స్టార్స్ అనేస్తున్నారు. మీరు ఎప్పుడో పాన్ ఇండియా స్టార్‌ని మించిపోయారు కదా అసలు.
ఎప్పుడో
ఎప్పుడో. <chuckles>
కానీ మనం చెప్పుకొని అహంభావాలు ఏదో స్టైళ్ళు అయి ఉండవు.
హ్మ్.
Simple Babu Mohan, simple boy.
హ్మ్. హ్మ్. ఎంత ఎదిగినా గానీ ఆ మనిషిలో కొంచెం కూడా గర్వం గానీ ఎక్కడా కూడా మీరు ఎప్పుడు ఎవరి దగ్గర చూపించరు. ఎవరు ఎవరు ఫోన్ చేసినా, ఎవరి ఇంటికి వచ్చినా ఆ హాస్పిటాలిటీ కానీ, ఎవరు కాల్ చేసినా రెస్పాన్స్ కానీ అంతే ఉంటది కదా.
దానివల్ల అంతే ఉండాలి కదా. ఎందుకంటే మనిషి చనిపోయినా కూడా మిగిలేది గదే. మంచోడు, చాలా మంచితనం గలోడు, సింపుల్సిటీ గలోడు, అందరితో బాగుండేవాడు అనేదే మిగులుతుంది. అమ్మ వాడ దరిద్రం వదిలిపోయినారా పోయిండా పోనీ అనిపించుకొని చచ్చిపోతే మన మనిషి జన్మకి మనం అన్యాయం చేసినట్టు. ఆడా భలే మంచోడురా అనిపించుకుంటే మనిషిగా మనం పాస్ అయినట్టు. అది నేను నా గుండెల్లో దాచిపెట్టుకుంటుంది. అందుకనే ఎక్కడ
చిరంజీవి గారు లాంటి వాళ్ళు కూడా మీరు కనబడ్డారంటే గబగబా హగ్ చేసుకోవడం, రెండు చేతులతో పట్టుకోవడం అసలు ఏ ఎప్పటి నుంచి సార్ ఈ అనుబంధం ఎప్పటి నుంచి?
బాగా. అయ్యో బిగినింగ్ నుంచే,
ఫ్రమ్ the beginning. మొన్న కూడా మీరు వెళ్ళి ఇలా పట్టుకోగానే చెయ్యి గబగబా మిమ్మల్ని దగ్గరకు తీసి.
అవును, నన్ను బాగా లైక్ చేస్తాను. చిరన్న చిరన్న అంటాను.
సార్ మొత్తం అంతా బాగుంది. మాకు చాలా ఇష్టమైన బాబు మోహన్ గారు కామెడీ క్యారెక్టర్స్ చేస్తూ ఒక పక్కన హీరోగా చేశారు, కొన్ని మూవీస్లో విలన్గా కూడా చేశారు.
అవును,
ఆ విలనిజం కూడా ఏంటంటే మమ్మల్ని నవ్వించే విధంగానే ఉండేది. కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.